Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా. Thank you అండి.